Dhanurmasam అంటే గుర్తొచ్చేది గోదాదేవి మరియు ఆమె రచించిన తిరుప్పావై. అసలు ఈ కథ ఏంటి? గోదాదేవి తండ్రి శ్రీమన్నారాయణుడికి పరమ భక్తుడైన విష్ణుచిత్తుడు. ఆయన తులసి మొక్కలతో కూడిన తోటలో స్వామివారి కైంకర్యం కోసం ప్రతిరోజు పూలమాలలు కట్టేవారు. ఒకరోజు విష్ణుచిత్తుడు తులసివనం మధ్యలో ఈమెను శిశువు రూపంలో చూసి, దైవ ప్రసాదంగా స్వీకరించి కోదై లేదా గోదాదేవి అని పేరు పెట్టారు. ఆమె భూదేవి అంశ. చిన్నప్పటి నుండే ఆమెకు శ్రీకృష్ణుడిపై ప్రేమ, భక్తి పెరిగింది. గోదాదేవి చేసిన అసిన అద్భుతమైన కైంకర్యం ఏమిటంటే, తన తండ్రి స్వామివారికి సమర్పించటానికి కట్టిన పూలమాలను తాను ముందుగా ధరించి, ఆపై ఆ మాలను స్వామికి అందించేది. ఈ కారణంగా ఆమెకు ఆండాళ్, మాల ధరించినది అనే పేరు వచ్చింది. దీనిని చూసిన విష్ణుచిత్తుడు మొదట బాధపడినా చివరికి స్వామి ఆ మాలనే అంగీకరించారు. అందుకే ఆండాళ్ దేవి తాను సాక్షాత్తు కృష్ణ పరమాత్మనే పెళ్లి చేసుకోవాలని ఈ ధనుర్మాసంలో గోకులంలోని గోపికల మాదిరిగా వ్రతాన్ని ఆచరించి తిరుప్పావై 30 పాసురాలను రచించింది. అందుకే ఈ నెల మొత్తం స్వామివారిని మేల్కొల్పే సుప్రభాతం బదులు ఆలయాల్లో తిరుప్పావైని గానం చేస్తారు. ఆత్మ పరమాత్మతో లీనమయ్యే భక్తి మార్గాన్ని ఈ వ్రతం సూచిస్తుంది.
ధనుర్మాసం చివరి రోజు భోగి రోజు
గోదాదేవి తాను కోరుకున్నట్లుగా శ్రీమన్నారాయణుడిలో లీనమైంది. ఈ నెలలో తిరుప్పావై చదివితే ఆత్మ పరమాత్మతో లీనమయ్యే భక్తి మార్గాన్ని మనం పొందవచ్చు. ఇంత గొప్ప మాసాన్ని లోకులు అశుభమాసమని ఎందుకంటారు? దాని వెనుక ఉన్న అసలు రహస్యమేంటి? తెలుసుకోవాలంటే నెక్స్ట్ వీడియో మిస్ అవ్వకండి.